రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభువు వచ్చే వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరచునప్పుడు ప్రతివానికిని తగిన మెప్పు దేవుని వలన కలుగును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఆయన సమయం వస్తుందంట, ఆయన రాకడ వస్తుందంట. వచ్చే వరకు మనము దేనిని గూర్చి తీర్పు తీర్చకూడదు. సాధారణంగా మనం మనుషులను చూస్తూ వారు చేసిన తప్పిదములను బట్టి, వారి పాప దోషాలను బట్టి, వారి చెడ్డ నడతలను బట్టి మనము తీర్పు తీరుస్తూ ఉంటాము. అయితే తీర్పు తీర్చుట మన పని కాదు అని దేవుడు మరొక్కసారి మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. తీర్పు తీర్చుట అనేది ఆయన యొక్క పని కాబట్టి తప్పనిసరిగా ఆ తీర్పును ఆయనకే వదిలివేయాలి. ఆయన సమస్తమును చూచుకుంటాడనమాట. కాబట్టి ఆ తీర్పు తీర్చే దేవునికి మనము అప్పగించుకున్నప్పుడు మనము అద్భుతమైనటువంటి రీతిగా దానిలోంచి మనం తప్పింపబడతాం. మనకు కూడా తీర్పు తీర్చబడదు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి వారి వారి క్రియల చొప్పున న్యాయముగా తీర్పు తీరుస్తాడు. నీతిగల న్యాయాధిపతి ఆయనే. నీవు తీర్చే తీర్పులో తప్పు ఉండవచ్చు, ఎందుకంటే నీకు ఒకవైపు మాత్రమే ఆ వ్యక్తి గురించి తెలిసి ఉండవచ్చు. కానీ దేవునికి వారి హృదయ అంతరంగములు తెలుసు కాబట్టి దేవుడు తీర్చేటువంటి తీర్పు అది సత్యమైనటువంటి తీర్పు, అది శాశ్వతమైనటువంటి తీర్పు. అందు నిమిత్తమే తీర్పు తీర్చుట ఏ వ్యక్తిని గూర్చి అయినా సరే తీర్పు తీర్చుట అనేది మన పని కానే కాదు. నీ యొక్క సహోదరుని గూర్చి, నీ యొక్క కుటుంబ సభ్యుణ్ణి గూర్చి కూడా నీవు తీర్పు తీర్చుట నీ పని కాదు అని నీవు జ్ఞాపకము చేసుకోవాలి. తీర్పు తీర్చుట అనేది దేవుని యొక్క పని కాబట్టి ఆయన వచ్చినప్పుడు ఆయన తీర్పు తీర్చుకుంటాడు. మనము ప్రతి ఒక్కరిని క్షమించి క్రీస్తుకు మనము లోబడి ముందుకు మనము సాగిపోవాలి. అదేవిధంగా ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరచునప్పుడు ప్రతివానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. ఆయన హృదయ అంతరంగములను, ఆలోచనలను బయటకు తీసుకొస్తాడంట. ఎందుకంటే ఒక వ్యక్తి నీకు పైకి ఎట్లాగూ మాట్లాడినా సరే అతను యొక్క హృదయంలో ఏమి ఉందో నీవు తెలుసుకోలేవు. అతడు హృదయపూర్వకంగా మాట్లాడుతున్నాడో లేదో అనేది అనేక మార్లు మనము కనిపెట్టలేము. కొన్ని మార్లు బయటపడతారు, కానీ కొన్ని మార్లు అనేక మంది రహస్యంగా వారి హృదయాలోచనను ఉంచి పైకి కపటమైనటువంటి వేషధారణను ప్రదర్శిస్తూ ఏ ఒక్కరికి కూడా ఏమాత్రము అనుమానం కలగకుండా ప్రవర్తించేవారు అనేకులు ఉన్నారు. అలాంటి వారందరినీ వారి అంధకారమందలి రహస్యములను ఆయన వెలుగులోనికి తీసుకొస్తాడంట. హృదయంలోని ప్రతి ప్రతి ఆలోచనను కూడా ఆయన బయటకు తీసుకొని వస్తాడంట.
ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలనే కలుగుతుందంట. అది మంచి ఆలోచనలు నీవు కలిగి ఉన్నావా, మంచి దానిని నీవు పొందుకుంటావు, మంచి తీర్పును నీవు పొందుకుంటావు. చెడ్డ ఆలోచనలు తలంపులు కలిగి ఉన్నావా, ఆయన నీ హృదయాలను పరిశీలించి పరిశోధించేటువంటి దేవుడు కాబట్టి దానిలో ఉన్న కల్మషమును, ఆ చీకటితనాన్ని, సమస్తాన్ని ఆయన బయట పెట్టేస్తాడంట. మరి కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా మనం చూసుకొని ఇతరులకు తీర్పు తీర్చడమే కాకుండా మనము కూడా మన హృదయంలో, మన ప్రవర్తనలో, మన ఆలోచనలో, మన తలంపులలో దేవునిని గూర్చినటువంటి నీతి, దేవుని గూర్చిన పరిశుద్ధత సమస్త విషయాలలో కలుగునట్లు మనము ప్రవర్తించుకోవటము మనకే మేలు. ఇదే దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనమందరము కూడా హృదయ రహస్యాలను బహిరంగపరిచేటువంటి దేవునికి భయపడదాం. అంధకారంలో ఉన్నటువంటి రహస్యాలను వెలుగులోనికి తీసుకొచ్చి బాహాటంగా అందరికీ కనబడేలాగా చేసే దేవునికి మనము లోబడదాము. ఆయన యొక్క శక్తిని ఆశ్రయిద్దాము. మనము తీర్పు తీర్చకుండా, మన మీదకి తీర్పు రాకుండా మనము జాగ్రత్త పడదాము. ఆ దేవునికి సమస్తాన్ని అప్పగించి మనలను మనము కూడా ఆయనకు పరిపూర్ణంగా లోపరుచుకొని ఆయన చిత్తము మన జీవితంలో నెరవేరేటట్లు మనమందరము జీవిద్దాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడవైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నాము. మరి ఒక నూతన దినమును మా జీవితాలలో అనుగ్రహించినందులకే వందనాలు. ఇదిగో మరి ఒక్కసారి నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాం. నీవిచ్చినటువంటి ఈ వాక్యమును బట్టి నీకే వందనాలు. అవునయ్యా, మరి తీర్పు తీర్చుట నీ పని తప్ప మా పని కానే కాదు. ఈ విషయాన్ని మేము జ్ఞాపకం ఉంచుకొని ఏ ఒక్కరికి కూడా తీర్పు తీర్చకుండా, నీ పనిని మేము చేయకుండా, నీవు మాకు అప్పగించిన దానిని మేము సంపూర్ణంగా నెరవేర్చినట్లు తగిన బుద్ధి జ్ఞాన వివేచన గల హృదయాలను మా అందరికీ అనుగ్రహించండి. అదే విధముగా తండ్రి, నీవు అంధకారములో రహస్యములో దాగబడి ఉన్నటువంటి ప్రతి రహస్యాన్ని బయటకు తీసుకొస్తావు. నరుని యొక్క హృదయ ఆలోచనలలో ఉన్నటువంటి వాటన్నిటినీ కూడా బయటకు తీసుకువచ్చేటువంటి దేవుడవు. కాబట్టి ఇదిగో మరి మేము నీ యొద్ద ఏ రహస్యములు దాచుకోకుండా సమస్తమును నీ ఎదుట ఒప్పుకొని నీ యొద్ద నుంచి క్షమాపణ విడుదల పొందుకొని అవి మా మీద ప్రభుత్వం చేయకుండా వాటి వల్ల మేము అవమానమునకు సిగ్గునకు లోకంలో ప్రజల ముందు అప్పగింపబడకుండా ముందుగానే నీ యొద్ద మేము వాటిని ఒప్పుకొని నీ యొద్ద నుంచి క్షమాపణ పొందుకొని నీ కృపను విస్తారంగా పొందుకొని ఆశీర్వాదంలోనికి నడిపింపబడిలాగున మా అందరినీ దీవించి ఆశీర్వదించవలసిందిగా ఈ దినమంతట్లో కాపాడి చేయు పనులన్నింటిలో సఫలత సహకారము మీరే అనుగ్రహించి మమ్మల్ని నడిపించండి. ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆరోగ్యంతో దీవించండి. ఏ ఒక్కరైతే అనారోగ్యంతో ఉన్నారో వారందరికీ స్వస్థత విడుదల మీరు అనుగ్రహించండి. అదేవిధంగా తండ్రి, ఎవరెవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారో, నాయన కృంగిపోయిన స్థితిలో ఉన్నారో వారందరినీ నీవు లేవనెత్తి ఆశీర్వదించి సమృద్ధినిచ్చి నీ నామాన్ని ఘనపరచుకోండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.